అంటే వాళ్ళని మనం తప్పుగా అనకూడదు. పార్టీ నడపాలంటే అది అవసరం.
ఎగ్జాక్ట్లీ. అంటే ఎలక్షన్ అన్నది కాస్ట్లీ అయిపోయింది.
ఇవాళ కాస్ట్లీ అయిపోయింది నేను కార్యకర్తలందరికీ చేతులు ఎత్తి మీ ద్వారా మళ్ళీ ఇంటర్వ్యూలు పద్దాలు ఇవ్వడం ఇష్టం లేదు చెప్తున్నా. కార్యకర్త వాడిచ్చే 500 కోసం, 1000 కోసం, దానికోసం కాదు, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు అందరూ నాయకులు అవ్వాలి. నాయకులందరికీ పదవరాలను కోరుకునే బలమైన కార్యకర్త నేను.
చాలా గ్రేట్, చాలా గ్రేట్.
అంతే కదన్న పాపం ఎట్ట పాపం వాడు ఎండ పాపం ఇవాళ విలేజెస్ ఉన్నారన్న చాలామంది చూస్తా.
ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు ఎవరికి ఉంటాయి, ఎందుకు మాట్లాడతారండి?
మా బూర్గుల షాద్నగర్ మా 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 ఊరు చూస్తే టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పలుకు మాట్లాడుకోరు. ఇవాళ కూడా వాళ్ళిద్దరికి ఏ శత్రుత్వం ఉండదు, ఆస్తి తగాదు ఉండదు, కమ్యూనిటీ తగాదు ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. ఆ టీఆర్ఎస్ వాడు రా అన్నట్టు చూస్తాడు, ఏంటో వీడు కాంగ్రెస్ వాడని చూస్తాడు.
ఏంటో
ఇక్కడ పగల బాగానే ఉంటారు, నైట్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు. అన్న నువ్వు ఈ వ్యాపారం చేయి, నేను ఈ వ్యాపారం చేస్తుంటాను.
అవును,
అది ఎంత ద్రోహం అండి అది.
చాలా చాలా.
అది ఆ పని చేసే నాయకులు ఏం చేయాలండి మనం?
అంటే రైవల్ పార్టీస్ మధ్యలోనే ఇలాంటి సందులు ఉన్నాయి. రైవల్ పార్టీస్ అనుకున్నవే.
కాదు సార్, నువ్వు నిన్ను గెలిపించిన కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసి, నిన్ను గెలిపించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కసిని పణంగా పెట్టి వాళ్ళు నిన్ను గెలిపిస్తే, నువ్వు ఇక్కడ వచ్చి టీఆర్ఎస్ వాడికో, ఇంకో బీఆర్ఎస్ వాళ్ళకో, ఇంకో బీజేపీ వాళ్ళకో వాళ్ళకి పనిచేసి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో మాట్లాడితే కార్యకర్త నువ్వు ఎట్లా ఉంటుందండి?
కడుపు మండిపోద్ది కదా, కడుపు మండిపోద్ది.
అప్పుడే ఆత్మాహుతి దళాలు తయారవుతాయి. అంత దూరం రాణించుకోకూడదు మనం, అంతేగా, అంత దూరం రాణించుకోకూడదు.
మరి ఈ మధ్య ఏంటి?
ఇప్పుడు అవతలాడు ఎందుకు బలపడ్డాడు? వాడు గతంలో అధికారంలో ఉండి వాడు అన్నీ చేసుకున్నాడు కాబట్టి బలపడ్డాడు.
అవును,
నువ్వు ఎందుకు వీక్ అయ్యావు? గత 10 ఏళ్ళు నువ్వు అధికారం లేవు, నీవంతా పోరాటం సరిపోయింది. పోరాడే వాడి దగ్గర పైసలు ఎక్కడ ఉంటాయి అన్నా?
పోరాడేవాడి దగ్గర ఉండవు, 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 100% ఉండవు.
ఉంటాయి, నిజం చెప్పు, ఎట్లుంటాయి అన్న? పాపం వాడు బదులు లేచిన కాడి నుంచి పోరాడాలి. ఇవాళ ధర్నాకి వెళ్ళాలి, పార్టీని అదిగా పడాలి, రైలు రోకో చేయాలి, బస్సు రోకో చేయాలి.
పోరాడు
వాడు పాపం వాడు గవగా తెల్ల బట్టలు ఇస్త్రీ చేసుకొని నీట్గా చేసుకొని కాంగ్రెస్ కండవా కప్పుకొని పరిగెత్తుకుంటే జెండా కప్పుకొని అరిచే వాడి దగ్గర డబ్బు ఎక్కడ వస్తాయి?
ఇంకా అడిగేం వ్యాపారం ఎక్కడ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటే ఉంటాయి కానీ ఇలా రోడ్ల మీద తిరుగుతున్నా.
వాడు రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ఉంటాయి. న్యాయం కదా, ధర్మం, ఏదైనా ధర్మం మాట్లాడాలి, న్యాయం మాట్లాడు.
ఎస్, 100% it's truth, జస్టిస్, అది జస్టిస్.
నువ్వు వాళ్ళు ఇంకా వాళ్ళు అట్టే మోస్తారులే ఏంటి అంటే ఎట్లా?
అంటే ఇప్పుడు మీరు నాకు మీరు మాట్లాడుతున్న మాటల ద్వారా మీకు ఎక్కడో ఒక రకమైన అసంతృప్తి మీలో పేరుకుందా?
అస్సలు లేదు. నాకు అసంతృప్తి అనేది నా బ్లడ్లోనే ఉండదు, నా బ్లడ్లోనే ఉండదు అసంతృప్తి. బొక్క నాకేం అసంతృప్తి అన్న? నాకేనా నేను నాకు ఇక్కడ నాకేమైనా కావాలంటే లాక్కొచ్చుకుంటా పోయి.
కాదు కాదు, ఇక్కడున్న నో, నేను సారీ, don't misunderstand me Ganesh గారు.
అన్న నాకు అస్సలు కాదు.
అసంతృప్తి అన్నది మీకేదో కావాలి, అది మీకు దొరకట్లేదన్న యాంగిల్ కాదు నేను అంటున్నది.
నేను కార్యకర్త కాదు కాదు, నేను కార్యకర్తలందరికీ న్యాయం చేయండి రా నాయన.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ పొలిటికల్ సెటప్లో
గత అరే జరుగుతుందో జరగట్లేదో నాకు నా మనసుకు వచ్చి చెప్తున్నా.
జరగట్లేదా?
జరిగితే హ్యాపీ, జరిగితే ఫస్ట్ సంతోషపడేది నేను. కాంగ్రెస్ కార్యకర్తలు అధికారికంగా హ్యాపీగా లబ్ధి పొంది తృప్తి పడితే ఫస్ట్ ఆనందించేది బండ్ల గణేష్.
లబ్ధి పొందకపోతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంది సార్, పక్కన ఆంధ్రప్రదేశ్ ఉంది.
అవును.
5 ఏళ్ల తర్వాత చంద్రబాబు గారికి what is life అనేది తెలిసింది.
అవును.
చంద్రబాబు కంటే గొప్ప పొలిటీషియన్ ఇండియాలో ఎవడన్నా ఉన్నాడా? నిజం చెప్పండి సార్.
ఎవరు లేరు, ఎవరు లేరు.
నిజం చెప్పండి.
అంత సీనియర్ వెటరన్ పాలిటీషియన్ మా ఇండియాలో మొత్తం 40 ఏళ్ల రాజకీయ పరిణామాలను చూసిన
నిజం చెప్పన్నా. తొనకడో బెనకడో 72, 73 ఏళ్ళ జైల్లో వేసిన తొనకలా బయటకు వచ్చాడు బాంచేత్.
అవును.
జైల్లోంచి నేను ఎట్లొస్తాడా అని ఎదురు చూస్తున్నాను టీవీలో. షూ వేసుకొని అమ్మ సింహంలా బయటకు వచ్చాడు.
అవును. అవును.
ఆ లోపల ఏ క్షణం ఏం చంపేస్తారని భయంతో కూడా.
అవును. అవును.
అంతకంటే గొప్ప
There is every possibility ఏం జరగడానికి.
అంతేగా. ఎవరైనా ఉన్నారా? ఊరికి అడుగుతున్నా. మళ్ళీ నువ్వు ఆ గణేష్ నీవు మీ సామాజిక వర్గం నీకు అని అట్లా అనుకోకు.
ఎవ్వరు లేరు. అలా ఎందుకు అనుకుంటాను?
చెప్తున్నా.
స్వామి చెప్పినట్టు మీ సామాజిక వర్గం వాళ్ళు ఒకళ్ళు ఓటేసారే ఏంటి మొన్న.
బాగా చెప్పావు. అందుకని నాకు ఆ పార్టీ కాదు, నేను కాంగ్రెస్ పార్టీ వాడిని చెప్తున్నా. ఆయన ఈసారి వచ్చినాక గత ప్రభుత్వంలో ఉన్న ఆఫీసర్ల దగ్గర నుంచి, పనిచేసిన కార్యకర్తల దగ్గర నుంచి ఎంత బాగా చేస్తున్నాడండి
అసలు వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ నిజంగా.
ఇట్లాంటి ఎంత బాగా చేస్తున్నాడు పని.
అవును.
Because of అందరూ అంటున్నారు మీ సార్ కాదు, చంద్రబాబు గారు కాదు, లోకేష్ బాబు, లోకేష్ కూడా అంటున్నారు. ఏదో ఒకటి వాళ్ళ టీమేగా,
మొత్తం టీం. ఇందాక అన్నట్టుగా పేరు చంద్రబాబు నాయుడు గారిదే కదా, వాళ్ళు మంచి సలహా ఇస్తే ఆయన తీసుకుంటారు.
వాళ్ళు చూడండి, మంచి ఫట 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 చైర్మన్లు వేసేసుకున్నాడు. ఫట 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 అని ఆఫీసులు అందరూ మార్చేసాడు.
అవును.
ఫట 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 గత ప్రభుత్వం చేసిన తప్పులందరినీ ఎత్తి చూపే వాళ్ళందరినీ విక్టిమ్ చేసి పారేసాడు. అక్కడ
తిరుపతి అన్నది ఒక్కసారి మారిపోయింది.
విక్టిమ్ చేసాడు.
అవును, విక్టిమ్ చేశారు, విక్టిమైజ్ చేశారు.
అంటే వణుకు అనేది ఏంటో చూపించాడు వాళ్ళకి. బాబు మనం ధర్మంతోనే నడవాలి, మన ఆఫీసులో మన పని మనం చేయాలి, తప్పు చేయకూడదు, ఒకటి చెప్తే వినకూడదు అని చేశాడు. మేము అక్కడ ఇక్కడ ఎక్కడ చేస్తున్నాం? మేము ఇక్కడ మేము చేస్తున్నాం ఇక్కడ గత ప్రభుత్వం చేసిన వాళ్ళ ఆఫీసుల దగ్గర పని చేస్తున్నాంగా.
లేదు.
అన్న నువ్వు మా దగ్గర అకౌంటెంట్ శ్రీనివాస్ గారు ఉండేవాడు. మా అకౌంటెంట్ శ్రీనివాస్ గారు ఒక 1 year దాదాపు 13 ఏళ్ళు పనిచేశాడు నా దగ్గర. నిన్న ప్రొడక్షన్ లేదు కదా శ్రీనివాస్ గారు, ఇక్కడ జాబ్ చేసుకోండి, మన సినిమా చేయట్లేదు కదా. పాపం ఆయన చాలా మంచోడు, బాగా చదువుకున్నాడు. చేస్తే వేరే కంపెనీలో జాయిన్ అయ్యాడు, పేరెందుకులే. జాయిన్ అయితే ఇప్పుడు కూడా ఈ రోజుకి కూడా నేను ఆయన పాపం జీతం వేయను, ఆయనతో ఏం చేయను, ఫోన్ చేసి సార్ ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్లు బుక్ చేయండి అని చెప్తా. సార్ కొంచెం మన ఇన్కమ్ ట్యాక్స్ ఆ పని చూడండి అని చెప్తా. శ్రీనివాస్ గారు పలానప్పుడు మనం పలానా అది ఉంది కదా, అదేమైందో చెక్ చేయండి అని చెప్తా. అన్ని పనులు చేస్తాడు. ఎందుకు చేస్తాడు? నా దగ్గర 13 ఏళ్ళు పనిచేశాడు అన్న ప్రేమ ఉంటుందిగా,
ప్రేమ ఉంటుంది, 100% ఉంటుంది. ఆ టైంలో మీరు చూపించిన ఆదరణ కూడా కారణం అవుతుంది.
ఉంటుంది కదా. ఇప్పుడు కూడా సేమ్ అంతేగా ఆఫీసర్లు ఉన్నారు. 10 ఏళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో పనిచేశారు. ఆ మంత్రి మాజీ మంత్రి ఉండొచ్చు. ఫోన్ చేసి నాగేంద్ర కుమార్ గారు పలానా బండ్ల గణేష్ని పంపిస్తున్నా, కొద్ది వీలైతే హెల్ప్ చేయండి అంటే నువ్వు చేస్తావు చేయవన్నా?
చేస్తారు.
అది రాకూడదు అంటా నేను. అది ఎట్లా జరుగుద్ది?
మరి దానిలోని మీరు జరగకూడదు కదా, జరగకూడదు కదా.
అది ఎట్లా జరుగుద్ది? మాకు జరగాలి, కాంగ్రెస్ కార్యకర్తలు జరగాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి జరగాలి.
ప్రతి ఒక్క లబ్ధి మంచి చెడు కాంగ్రెస్ కార్యకర్తలకే జరగాలని కోరుకుంటాను నేను.
అవును, 10 ఏళ్ళు పోరాటం చేశారు కదా మీరు.
మాకు జరగకుండా నువ్వు వాళ్ళ ఆఫీసర్లు తప్పే ఉంది, ఆఫీసర్లు తప్పే ఉంది సార్. నువ్వు ఆ ఆఫీసర్కి నువ్వు గతంలో ఆ పదవి నువ్వు ఉంచకూడదు, నువ్వు
ఆఫీసర్లు తప్పలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే ప్రక్షాళన చేసి కంప్లీట్గా మార్చారో
ఉండాలి, ఉండకూడదు. ఎందుకు వాళ్ళు లేకపోతే ఎవరో చేయలేరండి అని ఒక ఆయన పొరపాటున ఆయన చచ్చిపోతే రాష్ట్రం ఆగిపోయిద్దా?
ఎలా అయిపోద్ది?
రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానుభావుడు చనిపోతేనే రాష్ట్రం ఆగల.
పోతేనే ఆగలే,
ఆంధ్ర తెలంగాణ విడిపోద్ది అనుకున్నారా? విడిపోతే రెండు రాష్ట్రాలు లేవు, ఎవరి పని వాడు చేసుకోవట్లా?
చేసుకోవట్లే.
రేపు ఇంకో 5 ముక్కలైనా ఎవడు పని వాడు చేయడు.
ఎందుకు మరి కేసీఆర్ 10 ఏళ్ళు
అన్నా పుట్టినవాడు చచ్చిపోక తప్పదు, చచ్చిపోయినాడు మళ్ళీ పుట్టక తప్పదు.
తప్పదు.
ధర్మవుతున్నావు.
ఇప్పుడు కేసీఆర్ గారు
నువ్వు బతకటం అనేది ఎట్లా బతుకుతావు? నువ్వు ఇప్పుడు ఒకటి ఉన్నావు అన్న, నువ్వు ఇవాళ జర్నలిస్ట్గా ఉన్నావు, జర్నలిస్ట్ మానేస్తే ఒకటి దగ్గర పిఎస్గా ఉంటావు, ఇంకో దగ్గర ఆఫీస్లో పనిచేస్తావు. కానీ నేను జర్నలిస్ట్గా మానేశాను కాబట్టి బతకనని ఆత్మహత్య చేసుకుంటావా?
ఎవ్వడు చేసుకోడు, ఎవడు
గుర్తుపెట్టుకో, ఒక్కరోజు బాధపడతావు, రెండో రోజు పని చేసుకుంటావు.
అవును, ఆ ఒక్కరోజు కూడా బాధపడు, ఇంకో పని చేసుకుని వెళ్ళిపోతాం ముందుకు.
అంతేగాని నువ్వు నేను అంటున్నది అది.
కానీ మరి ఎందుకు మీకు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ రకమైన సమూలకమైన మార్పులు ఎందుకు రావట్లేదు?
నేను
దాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ జరగట్లేదండి?
చేస్తారేమో పెద్దవాళ్ళు, ఇప్పుడిప్పుడే బయటకు చేస్తారేమో మరి, అది నాకు అర్థం కావట్లేదు. అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు అన్న మంచి అమ్మాయిని ఇచ్చి కాపురం చేయమని ఇచ్చారు. 10 ఏళ్ళు దగాపడ్డ ఈ రాష్ట్రాన్ని అన్నీ అయిపోయిన వాళ్ళకి అరే అద్భుతంగా చేయండి అని మన చేతికి ఇచ్చారు. బాగా చేసామనుకో సంసారం కంటిన్యూ అవుద్ది. మన కాపురం సరిగ్గా చేయలేదనుకో మన పెళ్ళాం మన వదిలిపెట్టి వెళ్ళిపోద్ది. అధికారం కూడా అంతే అన్న, మనం అంతేగా.
అధికారం కూడా అంతే, సింపుల్.
దివ్యేంద్ర పెద్ద మాస్టర్ సైన్స్ ఏముంది, మనం బాగా చేస్తే ఇంకో 5 ఏళ్ళు వేస్తారు, ఇంకా అద్భుతంగా చేస్తే ఇంకో 5 ఏళ్ళు వేస్తారు, చేయలేదనుకో 5 ఏళ్ళకి పంపించేస్తారు.
5 ఏళ్ళ వరకు ఆగుతుందంటారా?
5 ఏళ్ళు రేవంత్ రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రి, దాంట్లో డౌట్ లేదు.
అంతేనా? అంటే మధ్య వినిపించే మాటలు ఎలా వినిపిస్తున్నాయంటే మిడ్ టర్మ్ వస్తుంది, కేసీఆర్ మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చే అవకాశం ఉంది.
చిచేయాలమ్మా నాకు ఇవన్నీ వేస్ట్ అన్న. ఇవన్నీ ఏందన్నా వచ్చేది? 5 సంవత్సరాల దాకా ఎలక్షన్ రాదు, 5 ఏళ్ల దాకా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు.
తర్వాత
తర్వాత ఎలక్షన్ మేము బాగా చేస్తే మళ్ళీ మా కోటేస్తారు, బాగా చేయకపోతే ఓడిపోతాం.
అది ఈ దిశగా నడుస్తున్నాయా? పావులు కదులుతున్నాయా? పావులు అంటే బాగా జరుగుతుంది.
ఒక్క నిర్ణయం చాలన్నా రాజకీయం మళ్ళీ ఇంకోసారి రావటానికి, ఒక నిర్ణయం చాలు ఓడిపోవటానికి.
అవును అవును,
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటానికి రాజమండ్రి ఒకే నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారు జైల్లోకి వెళ్ళి రావటం, ఎలక్షన్ అయిపోయింది.
అయిపోయింది, క్లోజ్. ఆ రోజే గెలిచేశారు వాళ్ళు, ఆ రోజే గెలిచేశారు.
నిజం చెప్పు.
ఎస్, పవన్ కళ్యాణ్ బై అయిపోయింది.
పవన్ కళ్యాణ్ అనేవాడు ల్యాండ్ అవ్వటము, చంద్రబాబు గారు చేయబట్టుకోవటం, ఇద్దరు నాటి రావటం, ఆ రోజు ఎలక్షన్ అయిపోయిందని చెప్పాను, నేనే చెప్పాను.
జగన్ క్లోజ్, జగన్ క్లోజ్. అవును, correct, you're correct, you're correct. నాకు గుర్తుంది, నాకు గుర్తు.
వాస్తవం ఏదైనా అంతే. నేను హర్యానా ఉంది, లక్షల మంది ఏ కాంగ్రెస్ వస్తుందన్నారు, నేను కూడా నమ్మే బలంగా కాంగ్రెస్ వస్తుంది, ఓడిపోలే.
మనం ఒక్క జీవితంలో మంచి చెడుకు ఒకే నిర్ణయం అన్నా.
ఇప్పుడు
ఒక్క
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.